ఓపెన్గా చెప్తున్నాను. అది కూడా మేము చేసిన ఒకానొక చిన్న పొరపాటు. కాబట్టి ఇవాళ కొంతమంది కారు దిగిపోతున్నారు, పర్వాలేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం. ఇప్పుడు నేను ఇబ్రహీంపట్నం మీటింగ్ పోయాను, కార్యకర్తల సమావేశం. అడుగుపెట్టి లోపల పోతుంటే ఒక పిల్లోడు, యంగ్స్టర్, ఒక 25-30 ఏళ్ళు ఉంటాయి, చేయబట్టి ఆపాడు. నా పేరు సుర్వి బాలరాజ్ గౌడు, నేను ఏదో ఊరు పేరు చెప్పాడు, పడాలపల్లి అనుకుంటా, పడాలపల్లి గ్రామశాఖ అధ్యక్షుడిని నేను. గ్రామశాఖ అధ్యక్షుడిని నేను గట్టిగా ఉన్నాను, మీరు గట్టిగా ఉండండి, మధ్యలో మీరేం భయపడాల్సిన అవసరం కానీ బాధపడాల్సిన అవసరం కానీ లేదు, బ్రహ్మాండంగా కలిసి పనిచేద్దామని చెప్పాడు. అంటే కింది స్థాయిలో కార్యకర్తల్లో ఆ ఉత్సాహం ఉంది, ఇబ్బంది లేదు. ఇంకోటి రజనీ గారు, మాకు 24 ఏళ్లలో ఇది ఏది కొత్త కాదండి. ఇప్పుడు మీరు చెప్పేది ఏదో అస్తిత్వానికే ముప్పు, టీఆర్ఎస్ ఉండదు, పోతుంది, మాయమైపోతుంది అని మాట్లాడే మాటలు మాకు కొత్త కాదు. 2001లో పార్టీ కేసీఆర్ గారు పెట్టినాడు, మకలో పుట్టింది పుబ్బలో పోతుంది అనే డైలాగు ఆ రోజు విన్నాం. 2004 తర్వాత కేసీఆర్ గారు యూపీఏని వదిలిపెట్టిన తర్వాత 2006లో వీళ్ళకి అస్తిత్వం ఉండదని మాట్లాడిన మాటలు ఆ రోజు విన్నాం. 8లో మేము ఉప ఎన్నికలకు పోతే 16 సీట్లకు గాను 7 గెలిస్తే వీళ్ళది అయిపోయింది, చాప్టర్ క్లోజ్ అన్నారు. 2009లో మేము 45 సీట్లు పోటీ చేసి 10 సీట్లే గెలిస్తే ఆ రోజు చాప్టర్ క్లోజ్ అన్నారు. ఇట్లా మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే 15 నెలల్లో ఉద్యమ పార్టీగా సక్సెస్ అయ్యాం, తెలంగాణ తెచ్చాం. ప్రభుత్వంగా సక్సెస్ అయ్యాం, 2 సార్లు గవర్నమెంట్లోకి వచ్చాం. Remember, KCR is the longest serving chief minister in Telugu states. Entire 56 ఏళ్లలో లాంగెస్ట్ సర్వింగ్ చీఫ్ మినిస్టర్ కంటిన్యూస్గా కేసీఆర్ గారే. కాబట్టి ఉద్యమ పార్టీగా సక్సెస్ అయ్యాం, ప్రభుత్వంగా సక్సెస్ అయ్యాం, తెలంగాణ నెంబర్ 1గా నిలబెట్టాం. కొన్ని కారణాల వల్ల అవతల వాళ్ళ అరిచేతిలో వైకుంఠం చూపెట్టడం వల్ల ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం.
కానీ ఇక్కడ
ఈరోజు ప్రతిపక్షంగా కూడా నిర్మాణాత్మక ప్రతిపక్షంగా తప్పకుండా విజయవంతం అవుతాం.
కానీ అసలు ప్రతిపక్ష.